రాణి రుద్రమ్మ Raja Singhపై కామెంట్ చేయడంతో ప్రజల నుంచి వచ్చే ఆవేదన ఎలా, కామెంట్స్ ఎలా ఉందో కింద చూద్దాం.
Raja Singh గారు ఉదయం పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది.
రెండు వేల పద్దెనిమిదిలో మేము పెద్ద తోపులమని చెప్పుకున్న వాళ్ళు ఓడిపోయారు. Raja Singh ఒక్కరే గెలిచారు. వరుసగా మూడు సార్లు గెల్ గెలిచారు ఒకే ఒక్కడు Raja Singh అని ఒకరు కామెంట్ చేశారు. మళ్ళీ ఇంకో కామెంట్, మొన్న వచ్చిన ముండా Raja Singh గురించి మాట్లాడుతుంది. మరి ఇంకో కామెంట్ చేశారు, వ్యక్తులు లేకపోతే పార్టీ ఎక్కడుంటుంది అని మరొకరు కామెంట్ చేశారు. We are support Raja Singh bhai అని మరొకరు కామెంట్ చేశారు. బీజేపీ పార్టీ మంచి నాయకుని కోల్పోయింది అని మరొకరు కామెంట్ చేశారు. నువ్వు ఒక కార్పొరేటర్ కూడా గెలవలేవు, నీకు ఎందుకు తల్లి ఈ మాటలు అని మరొకరు కామెంట్ చేశారు. రాజా Raja Singh ఉంటే హిందువులకు ఎంత సపోర్ట్ ఉండి ఉండి గుర్తుపెట్టుకోండి, లేకపోతే సంథింగ్ ఏమో రాసిండు. Real hero for B J P that is Raja Singh అని మరొకరు రాసిర్రు. మరొకరు కామెంట్ పెట్టిర్రు. జై జై Raja Singh అని మరొకరు కామెంట్ పెట్టిర్రు. బీజేపీ ఒక నిక్కర్స్ అయిన నాయకుని కోల్పోయింది కోల్పోతున్నారు, Raja Singh లేకపోతే బీజేపీ లేదు అని మరొకరు కామెంట్ చేశారు. అసలు నీకు బీజేపీలో ఏం పదవి ఇచ్చారు అని మరొకరు కామెంట్ చేశారు. Raja Singh గారు ఒకరే గెలిచి అసెంబ్లీలో అసెంబ్లీలోకి వచ్చారు, అప్పుడు మీరు ఎక్కడున్నారు మేడం, మీరే మీరే పార్టీలో ఉన్నారు అని మరొకరు కామెంట్ చేశారు. మరొకరు, ఇప్పుడు బీజేపీలో ఒక ఒకడు ఒకరు ఫైర్ ఉన్న లీడర్ లేడు, ఫైర్ ఉన్న వాళ్ళని అధ్యక్షుని చెయ్యరు. కిషన్ రెడ్డి గారు ఎక్కడ వెళ్ళారు మేడం, మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు, ఎందుకంటే వాళ్ళకు ముఖం లేదు. ఇంకా Telanganaలో బీజేపీ భూస్థాపితం అవుతుంది అని మరొకరు కామెంట్ చేశారు. జై శ్రీరామ్, జై బీజేపీ, జై Raja Singh అని మరొకరు కామెంట్ చేశారు. అమ్మ చెత్త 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 పనికిరాని అధ్యక్షుని ఏసీలు రామ ఏసీలు రామచంద్రరావు ప్రజల్లో పలుకుబడి లేదు, చేతగాని వాడు వాడు అని వారిని అధ్యక్ష పదవి ఇస్తే మీ ఎవరు ఎవరు సపోర్ట్ చేస్తారు? ఉపాధ్యాయులు, ఉద్యోగులు, యువ యువత ఇక ఇక నుండి బీజేపీ సపోర్ట్ ఇవ్వరు, బీజేపీకి సపోర్ట్ ఇవ్వరు అని మరొకరు కామెంట్ చేశారు. పెద్దగా రాసిండు సంథింగ్. బీజేపీ అధ్యక్షుడు Raja Singh madam ఆయన క్లియర్గా చెప్పాడు, వచ్చిన వాళ్ళను కూడా ఫోన్ చేసి బయటకు పంపించే పంపించేశారు, ఇంకెవరిని సంతకం పెట్ పెట్టొద్దని సంథింగ్ రాసిండు. ఇంక మరొకరు, ఆయన కూడా మీరు చెప్పిందే చెప్పిండు కదా, ఉల్టా ఏం చెప్పలే, ఈయన మంచిగా పెట్టిండు, ఉల్టా ఏం చెప్పలే, జై రాజాభాయ్, అందరూ Raja Singhకి సపోర్ట్గా అందరు రాసిర్రు, కామెంట్ చేసిర్రు. Don't lose Raja Singh, his will be great asset to B J P అని మరో మరొకరు కామెంట్ చేసిర్రు. మరొకరు ఏం కామెంట్ చేసిరంటే Raja Singh great leader అని మరొకరు కామెంట్ చేసిర్రు. సర్పంచ్కి ఎక్కువ సర్పంచ్కి ఎక్కువ ఎంపీటీసీకి తక్కువ ఈమె అని రాణి రుద్రమ్మపై మరొకరు కామెంట్ చేసిర్రు. మీ పార్టీ కూడా వేస్ట్, హై కమాండ్ ఏం చెప్తే అదే సంథింగ్ ఏమో రాసిండు.
Great leader Raja Singh, big loss for B J P, tiger Raja Singh అంటారా అమ్మ అని మరొకరు రాజు. We support Raja Bhai. అందరు రాజా సింగ్కే సపోర్ట్ చేస్తుర్రు, అందరికీ రాజా సింగ్కే సపోర్ట్ చేస్తూ కామెంట్ చేస్తుర్రు. We support Raja Singh, Raja Singh is true leader, real hero Telangana లో Raja Singh, real hero Raja Singh అని మళ్ళీ సంథింగ్ రాసిండు. పార్టీలో ఒక సీనియర్ లీడర్ కోసం ఈ జూనియర్ లీడర్ మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది అని మరొకరు కామెంట్ చేసిర్రు. రాజాభాయ్ ముందు వచ్చిన చెవుల కన్నా వెనుక వచ్చిన కొమ్ముల వాడి అనే పదం నిజం చేస్తుంది ఇక్కడ అని మరొకరు రాసిర్రు. అందరికీ నమస్కరించి చెప్తున్నా, ప్లీజ్ రాజా సింగ్కి సపోర్ట్ చేయండి, Telangana B J P ఒక మంచి నాయకుడిని కోల్పోయింది అని మరొకరు కామెంట్ చేసిర్రు. బండి సంజయ్ని తప్పించి పెద్ద తప్పు చేసింది బీజేపీ అని మరొకరు కామెంట్ చేశారు. ఆంటీ గారు ఎవరు ఎప్పుడు వచ్చి చూడ ఎవరు ఎప్పుడు చూడలేదు, నేను కొత్త కనబడుతుంది కెమెరా ముందు నేను ఎప్పుడు అని మరొకరేమో సంథింగ్ రాశారు. ఈమె పార్టీలో చేరి ఎన్ని రోజులు అయింది అని మరొకరు కామెంట్ చేసిండు. నో కాల్ రాజా అన్న సూపర్, రాజా సింగ్ ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుస్తాడు, రాజా సింగ్ ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుస్తాడు. నువ్వు ఒక డబ్బా లీడర్, రాజా సింగ్ కాలిగోటికి పనికిరావు, సిరిసిల్లలో గెలుపు దమ్ముంటే నీకే ముఖముంటే సంథింగ్ రాసిండు. ఈమె ఎవరో నాకు తెలియదు కానీ రాజా సింగ్ తెలుసు అని మరొకరు రాసిర్రు. We always support tiger Raja Singh. మొత్తం అన్ని కామెంట్లు చూస్తే ఈ న్యూస్ కింద, వి సిక్స్ న్యూస్ కింద అన్ని కామెంట్లు చదువుతుంటే అన్ని B J P Raja Singh Raja Singh Raja Singh Raja సింగ్కి support చేస్తూ రాసిర్రు, మొత్తం కామెంట్లు పెట్టిర్రు. సో మీరేమంటారో కింద కామెంట్ చేయండి.